ఓం నమః శివాయ నమః. అందరికీ నమస్తే అండి. వశీకరణ మంత్రం, స్త్రీ పురుష వశీకరణ మంత్రం. ఓం నమః కాళీయే సర్వకక్షి ఆకర్షే ఆకర్షే శీఘ్రమానవ మానయ ఆనయ ఆం క్రీం సం శ్రీ భద్రకాళీయే నమః. క్లీం గ్లీం గ్రాం సం గురవే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని కేవలం 21 సార్లు కనుక జపించారంటే చాలు. ఎవరైనా సరే, ఎంత టోళ్ళైనా సరే, ఎంత మొండి వారైనా సరే, మనకు చిటికిలో కేవలం రెండే రెండు రోజులలో మన వద్దకు వచ్చేస్తారు, మన చెప్పు చేతులకు వచ్చేస్తారు. మనం చెప్పిందే వేదమవుతుంది వాళ్ళకి తప్పకుండా. ఇది ఎంత మొండి వారైనా సరే మనకు మంత్రాలకి, మన మంత్ర సాధనకి, మన మంత్ర జపానికి ఎంత ఏదైనా సరే మనకు లొంగిపోవాల్సిందే. ఇది ఖచ్చితమైన తథ్యం అనమాట. అలాగే ఇది భార్యాభర్తలకు, ప్రేమికులకు, అలాగే మన శత్రువులకు, అలాగే ఎవరైనా సరే ఈ యొక్క మంత్రం జపించి ఎవరైనా సరే మన లొంగ తీసుకోవచ్చు అనమాట. అలాగే మీరు మొదటిసారి మా యొక్క వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.